అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొత్త వారికి కూడా అవకాశం కల్పించాలని, కొత్త వారందరూ కూడా ఇలా చేస్తే మనకు ఈ విధంగా డబ్బులు అయితే జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కొత్త వారు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలన్న దాని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి కొత్తవారు, అలాగే మనకు ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలి. మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతిపెద్ద పథకం అన్నదాత సుఖీభవ. ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసేందుకైనా సిద్ధమైపోయారు. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఇక ఇప్పటికే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు జమ చేయాల్సిన కూడా అనేక కారణాల చేత ఏంటంటే డబ్బులు అయితే జమ చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు మనకు డబ్బుల విడుదలకు ఆమోదం తెలపాలని నిర్ణయం తీసుకుందనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలన్నీ మనకు డబ్బులు విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఆయన మంచి శుభవార్తనైతే తీసుకొస్తూ కూడా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇక రైతులందరూ కూడా ఇప్పటికే మనకి యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొత్త వారికి ఖచ్చితంగా అవకాశం కల్పించాలి, ఇక కొత్త వారు కూడా అప్లై చేసుకోవాలి ఈ యొక్క పథకాల ద్వారా అని మన ప్రభుత్వం నిర్ణయించి ఈ యొక్క పథకాల ద్వారా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారందరూ కూడా కొత్తగా ఉన్నవారంతా కూడా అప్లై చేసుకోవచ్చని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి కొత్త వారు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు కాబట్టి మీరు కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకోవడానికి కూడా ఎప్పటి నుంచి అంటే మనకు జనవరి పదిహేడు పైన, అంటే ఈ సంక్రాంతి తర్వాత ఖచ్చితంగా రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందని అప్పటి నుంచి మీరంతా కూడా అప్లై చేసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి.
ద్వారా ఇరవై వేల రూపాయలనైతే వేయబోతూ ఉన్నారు.
మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తుంది.
అంతేకాకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా కాకుండా ఈ ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో, అంటే చాలామంది ఏంటంటే గతంలో వర్షాల వల్ల అధిక వర్షపాతం అయితే నమోదైంది.
ఒకవేళ మీరు అప్లై చేసుకోకపోతే మీకు డబ్బులు రాదు. కాబట్టి మీరు ఈ విధంగా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక దీంతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది.
ఈ వర్షాల వల్ల అలాగే మనకు వరదల వల్ల ఏంటంటే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక ఈ వర్షాలు వరదల వల్ల ఎవరైతే తీవ్రంగా నష్టపోయారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది.
కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది.
ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా ఎక్కడికక్కడ వ్యవసాయ అధికారులు అయితే మనకు ఈ యొక్క పంట నష్టాన్ని నమోదు చేస్తూ ఉన్నారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక రైతులకు ఇప్పటికే అనేక మార్లు చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం అయితే ఇప్పటికీ కూడా డబ్బులు విడుదల చేయలేకపోతుంది.
మీరు నష్టపోయినటువంటి నష్టాన్ని బట్టి, అంటే ఏ పంట నష్టపోయినా, అది టమాటా కానీ వరి కానీ ఏ పంట నష్టపోయినా కూడా ఆ పంట నష్టపరిహారాన్ని బట్టి మీకు ఒక్కొక్కరికి కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట.
ఇక ఈ డబ్బులు ఖచ్చితంగా ఈ సంక్రాంతి తర్వాత నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించారు. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి రెడీ అయిపోండి.
అంటే ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు మనకు పదివేల రూపాయల వరకు కూడా పది పది నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు కూడా ఒక హెక్టారుకు డబ్బులు పంట నష్టపరిహారాన్ని అందించనున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది.
ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది ఈ డబ్బులను విడుదల చేయడానికి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలతో కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకైతే ఖరీఫ్ సీజన్కు సంబంధించి వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది.
కాబట్టి ఒకేసారి మనకు మూడు పథకాల డబ్బులు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, ఇన్పుట్ సబ్సిడీ ఇలా మూడు పథకాల డబ్బులను ఒకేసారి విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందవచ్చని, ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది.
మీకు డబ్బులు అయితే జమ అయిపోతుంది అనమాట. ఇక త్వరలోనే ఈ నెల చివరిలో అలాగా మనకు అర్హుల లిస్టు విడుదల చేస్తారు. ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు అర్హతను బట్టి వారికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. మనకు వారి ఈ ఈ లిస్టులో ఎవరైతే అర్హుల లిస్టులో పేర్లు ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే అందిస్తూ ఉంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన జారీ చేసింది.
కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి.
కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి.
మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది.
ముందుగా ఈ యొక్క పథకానికి మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
కాబట్టి రైతులైతే డబ్బులు పడుతున్నాయని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి.
ఇక మీరు కనుక అప్లై చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు అప్లై చేసుకోండి.
ఇంకా చాలామంది రైతులైతే మనకు అప్లై చేసుకోలేదని ప్రభుత్వం అయితే గుర్తించింది.
అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా అప్లై చేసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది.
ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట.
చాలామంది ఏంటంటే రైతులు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటున్నారు కానీ ఈకేవైసీ రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి.
కాబట్టి మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోతున్నారు. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోరో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు వచ్చే అవకాశమే లేదు.
ముందుగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, phone number, bank account ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి.
కాబట్టి మీరు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి.
మీ బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి.
ఇక రైతులు ఈ విషయాలన్నీ కూడా గమనించి మీరు జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి.
ఇక కొత్తగా అప్లై చేసుకునే వారైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే చాలా బెటరు. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వల్ల ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.
ఇక ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైనా కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు ఉంటే కనుక మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొస్తూ ఈ విధంగా ఆదేశాలను జారీ చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చర్యలు అయితే చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి.
కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి మీరు సిద్ధమైపోయినట్లయితే మీకు ప్రభుత్వం అయితే తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేస్తుంది.
మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క అర్హతను బట్టి డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి.
ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆయన లిస్టు కూడా విడుదల చేస్తారు త్వరలోనే, అర్హుల లిస్టు.
మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా మీకు ఆదేశాలు అయితే జారీ చేసింది మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఈ అర్హుల లిస్టులో మీ పేర్లు కనుక వస్తే మీకు డబ్బులు వచ్చినట్లే అనమాట, కన్ఫామ్ అనమాట. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా పంతొమ్మిదో విడత నుంచి కూడా సాయాన్ని భారీగా పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పథకాల పట్ల అలర్ట్గా ఉండి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి.
కాబట్టి ఈ పిఎం కిసాన్ సాయాన్ని ఒకవేళ పెంచితే కనుక రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేలు, కేంద్ర ప్రభుత్వం తరపున పదివేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే మీకు జమ అయ్యేటట్టు కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుందని కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
మీరు ఈ యొక్క పథకాల ద్వారా పొందే లబ్ధి వల్ల మీకు మరిన్ని పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీకు అమౌంట్ అనేది విడుదల చేయడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
కాబట్టి రైతులు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కొత్త వారైతే, ఇక ఇప్పటికే అప్లై చేసుకున్న వారైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ డబ్బులు అయితే పొందండి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తూనే ఉంటుంది. మన ఛానల్ ద్వారా మరింత సమాచారాన్ని ఇస్తూనే ఉంటాను.
తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.
లైక్ చేయండి, షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.